రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మన గోరంట్ల మార్కెట్లో మరి ఒకటే మంచి సైజులో కనిపిస్తున్నటువంటి సీమ పేరు ప్రస్తుతానికి కుర్ర అయితే కనిపిస్తుంది మనకు. మంచి సైజులో వీడియోలో కానీ మార్కెట్లో కానీ ఈ విధంగా ఉంది. ఏనా పళ్ళు ఉన్నదే ఇది? పళ్ళునా? పళ్ళు, పళ్ళు. రెండు ఒకటి పళ్ళ పళ్ళునే ఉందా? రేట్ ఏం చెప్పినారు ఇక్కడ?
రేట్ ఎంత చెప్పినా?
44,000 ఫ్రెండ్స్, మరి 44,000 ఆ కుర్రపై రేట్ చెప్తున్నారు. ప్రస్తుతం పాల పళ్ళు వరుసలో ఉందట, కాయలతో ఉంది ప్రస్తుతం. మరి ముఖ్యంగా ఏ ఊరు పెద్దయినా? ఏ ఊరు పెద్దయినా?
కొడగనపల్లి.
కొడగనపల్లి. ఏనా సంవత్సరం దూడ? 1 year.
99.
99.
49.
49.
83.
83.
56.
56. Last?
54.
54. 44,000 రేట్ చెప్తున్నారంటే బేరం మాట్లాడొచ్చు అని చెప్తున్నారు. నేరుగా మాట్లాడు రైతు సోదరు. ప్రస్తుతానికి దూడ అయితే ఈ విధంగా ఉంది. రైట్.